నమస్కారం అండి, అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈరోజు ఒక రెసిపీ చేసి చూపించబోతున్నాను. అదేంటంటే ఆయిల్ పోసి సన్న మంట పెట్టుకున్నాను. గోధుమ పిండి జల్లించి కొంచెం తీసుకున్నాను. కాలు కిలో కంటే ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ గెండిసిగడ్డ బాగా కడిగి పెట్టుకున్నాను అనమాట కట్ చేసేదానికి. ఇదిగో కొబ్బరి పాలు, పచ్చి కొబ్బరి, తెల్లగడ్డలు, పచ్చిమిర్చి, ఉప్పు అందులోనే వేసి కొబ్బరి పాలు నీట్గా తీసుకున్నాను. ఇందులో ఎలాంటి చెత్త లేకుండా అనమాట. ఓకే, అది చట్నీ అనమాట. ఓకే, ఇది ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నాను అనమాట. గెణిసిగడ్డని నీట్గా కడుక్కున్నాను. దానిపైన తోలు అయితే తీసుకోలేదన్నమాట. ఎందుకంటే మట్టిలో చాలా మనకు శరీరానికి కావాల్సిన ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. అది పైనే ఉంటుంది కాబట్టి చర్మం మట్టిలో నుంచి అవన్నీ తీసుకొని ఉంటుంది కాబట్టి నీట్గా కడిగేసుకుంటే కొన్ని చర్మం తీసేయాలి, కొన్ని తీయని అవసరం లేదు. నీట్గా కడిగేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇవి ఎత్తి ఇందులో వేసుకున్నాను. ఇందులో పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ఇవేమి వేసుకోవట్లేదు, కొత్తిమీర అయ్యి ఓన్లీ గెణిసిగడ్డలు, గోధుమ పిండి తీసుకోవాలండి. శనగపిండి బాగుండదు అనమాట దీనికి. గోధుమ పిండి అయితేనే టేస్ట్ బాగా వస్తుంది ఈ కాంబినేషన్కి, చట్నీకి దీనికి అనమాట. ఓకేనా? అలా ఇదే అది బాగా దిగింది. ఇలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే ఆయిల్లో బాగా ఉడుకుతాయి. పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే సరిగా ఉడకవు అనమాట. ఇది చిన్న పిల్లలకి చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్ అనమాట.
పిల్లలకి చాలా మంచిది. దీన్నే ఉడికించుకుని కూడా చేసుకోవచ్చు. ఉడికించుకుని మనము సుకీలు చేస్తాం కదా, సుకీలు తెలుసు కదా, మా సైడు రాయలసీమలో సుకీలు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు అనమాట. ఓలిగలు, ఓలిగల్లో కూడా ఇవి ఉడికించి దాన్ని తీసి కలిపేసి పాకం పట్టుకొని బెల్లం కొంచెం, అందులో నెయ్యి కొంచెం యాడ్ చేసుకుని పూర్ణానికి బదులు ఇది పెట్టి సుకీల్లాగా అయినా చేసుకోవచ్చు, లేదు ఓలిగల్లాగా కూడా చేసుకోవచ్చు, ఇంకొక టైప్ కూడా చేసుకోవచ్చు. దీంట్లో గెనిసిగడ్డతో చాలా ఐటమ్స్ చేసుకోవచ్చు. చేపల కూరలో వేసుకోవచ్చు, ఇంకా మటన్లో వేసుకోవచ్చు. చిలగడ దుంప అని కూడా అంటారు దీన్ని. గెనిసిగడ్డ అంటాం కదా, అలాగే చిలగడ దుంప అని కూడా అంటారు అనమాట. మటన్లో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. రొయ్యల కూర వీటిలో యాడ్ చేసుకోవచ్చు గెనిసిగడ్డని. కావాలంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇది తీపి ఉంటుంది కదా అనుకుంటారు, తీపి ఏమంత ఉండదండి. మనం అన్నీ వేస్తాం కదా అందులో మసాలాలు అవి, ఇది తీపి ఉండదన్నమాట కూరలో వేసుకుంటే. కూరలో వేసుకుంటే బాగుంటుంది. అదనమాట. అయిపోయింది కదా కట్ చేసేది. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. అందులో చట్నీలో ఉంటుంది, అందుకే కొద్దిగా ఉప్పు వేసుకుందాం, కలిపేసుకుందాం. ఇప్పుడు పెద్ద మంట పెట్టుకుందాం, కాగుతుంది. మనం బోండాలు వేసుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. పలసగా లేకుండా అలాగని గట్టిగా లేకుండా. ఓకే, ఇందులో కొంచెం వెన్న వేసి కలుపుకుంటే కనుక పిండి ఇంకా సూపర్గా ఉంటాయి బోండాలు అన్నమాట. గెనిసిగడ్డ, గోధుమ పిండి.
ట్రై చేయండి ఒకసారి. పిల్లలకైతే నిజంగా పిల్లలకి చాలా హెల్తీ ఫుడ్ అనమాట. వాళ్ళకి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి అన్నమాట. గ్రోతింగ్ బాగుంటుంది. ఇందులో ఏమేమి వేసుకోవచ్చు? గ్రోతింగ్ అంటే ఇప్పుడు ఆ చట్నీ కాంబినేషన్లో దీనికి రెండు కలుపుకుంటే విటమిన్స్, మినరల్స్ చాలా వరకు, చాలా అంటే చాలా అందుతాయి అన్నమాట. ఇది ఇందులో మనం సోడా ఏం వేసుకోలేదండి, కొంచెం ఉప్పు వేసుకున్నాం, గోధుమ పిండి వేసుకున్నాం, ప్లస్ ఈ గెణిసిగడ్డ వేసుకున్నాం. ఓకేనా? ఇప్పుడు ఇలా వచ్చేసింది అనమాట పిండి. ఇలా వచ్చింది, ఇలానే కలుపుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మన ఆయిల్ కూడా వేడెక్కినట్టుంది, ఇంతంత వేసుకుందాం. ఓం నమః శివాయ. ఓకే, ఇలా వేసుకోవాలన్నమాట. ఇది ఒక్కసారి కాంబినేషన్ తిని చూస్తే ఏంటమ్మా ఈ వెరైటీ అనుకుంటారేమో. ఒకసారి తిని చూడండి కాంబినేషను, ఆ తర్వాత నన్ను అడగండి. శనగ నూనె కాబట్టి ఇది బాగా పొంగు వస్తుంది అన్నమాట. మీరు చేశారా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఎవరైనా చేసుండారా ఇలాగా? చేసుంటే కామెంట్ పెట్టండి, ఎలా ఉందో, బాగుంటుందమ్మా మేము చేసుకున్నామని. చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అప్ప చేస్తున్నా కన్నయ్య.
ఇంకా ఇందులో పెరుగు వేసి కూడా కలుపుకోవచ్చు కావాలంటే. ఓకే, తాటి ముంజలతో కూడా కూర చేసిన మొదటి వ్యక్తిని నేనే. మామూలుగా తాటి ముంజలతో కూర ఏంటి అన్నారు, అప్పుడు స్వీట్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి చూసారంటే మీకు అర్థమైపోతుంది ఏంటి అనేది. కరకరలాడుతూ ఆ చట్నీలోకి ఇదంతా బాగుంటాయి అన్నమాట. ఈ గెణసిగడ్డలతో చాలా రకాల స్వీట్స్ చేసుకోవచ్చు, హాట్స్ చేసుకోవచ్చు, కూరల్లోనూ వేసుకోవచ్చు, రకరకాలు చేయొచ్చు అన్నమాట. ఒకసారి చూడండి, మీకే అర్థమైపోతుంది. నిన్న పానీపూరిలో చికెన్ ఏంటమ్మా అని నా బిడ్డ అడిగింది. కొత్తగా ట్రై చేయనన్నా చాలా బాగుంటుందని చెప్పాను. నిజంగానే బాగుంటుంది. ఇంకా దాంట్లో వెరైటీ ఇంకొక రకం ఉంది, అది ఇంకొకసారి చేసి పెడతాను ఖచ్చితంగా. ఇవి తినడానికి అదొక టైప్లో ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి, చాలా అంటే చాలా. ఇప్పుడు తీసేస్తున్నాను. ఇదిగో ఇదిగో ఇలా వచ్చాయన్నమాట. ఆ కాంబినేషన్లో తింటే ఉంటుంది చూడయ్యా, ఇది సూపర్గా ఉంటుంది. ఆ కన్నయ్య, వస్తున్నా కన్నయ్య. ఇలా ఓకేనా? రెడీ అయిపోయింది. ఇది కొబ్బరి పాలు చట్నీ అనమాట. పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, ఉప్పు అన్నీ కొబ్బరిలోనే వేసేసి మిక్సీకి వేసేసి గుడ్డలో వేసి పిండినాను అనమాట చిక్కగా. ఇది ఇంకా మీరు చూశారు కదా. ఎంత టేస్ట్ అంటే అసలు. ఆ కన్నయ్య, ఎత్తుకొని వస్తున్నా కన్నయ్య. చూడండి, ఇలా ఉంటాయి. చిక్కటి కొబ్బరి పాలలో ముంచుకొని ఇలా తింటే మళ్ళీ మళ్ళీ శనగపిండిలో కాదండి, మీరు శనగపిండి వేస్తే కష్టం అయిపోతుంది. గోధుమ పిండి మాత్రమే. కొబ్బరి పాలు చాలా చిక్కగా ఉండాలి. ఒకేసారి వేసేసి పిండేయాలన్నమాట. చాలా చిక్కగా ఉండాలి. సూపర్ అంటే సూపర్. ఎంత టేస్ట్ అంటే, అందులో పచ్చిమిర్చి, తెల్లగడ్డ వేసుకోవాలి. ఆహా, అబ్బాయి టేస్ట్. ఈ చట్నీ వల్ల టేస్ట్ సూపర్ అంటే సూపర్ అండి. ట్రై చేయండి, లేదంటే ఒక మంచి రెసిపీని కోల్పోతారు. ఓకేనా? రానా అన్నకి. సరే, ఇంకా సరే.